గురుర్బ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాదేవతాభ్యో నమః. ఏదన్నా అమ్మా, ఏదన్నా ఇవ్వు, ఏదన్నా ఒకటి ఇవ్వు, పర్లేదు. సరే, ఇవాళ రోజున ఆదిత్య హృదయం యొక్క పారాయణం చేస్తున్నాం. సెవెన్ టైమ్స్ చేద్దాం ఆదిత్య హృదయం. ఇది అందరూ నేర్చుకోవాల్సింది. ఇది ఏదో పెళ్ళైన వాళ్ళు ముసలోళ్ళు అలా అని కాదు, పిల్లలు నేర్చుకుంటే ఇంకా శక్తివంతం. ఆదిత్య హృదయం వల్ల హనుమంతులు అలా అయ్యారు. ఎలా అయ్యారు? అంత శక్తిమంతుడు. ఎలా అయితే రామనామం పట్టుకొని హనుమంతుల వారు అయ్యారో, రాముల వారి వంశం ఏంటి? సూర్యవంశం వాడు రాముల వారు. అలాంటి యొక్క రాముడి సేవకుడు హనుమంతుల వారు కదా. అలా హనుమంతుల వారి గురువు ఎవరు మళ్ళీ? సూర్య భగవానుడే. సో అలా రాముల వారు హనుమంతుల వారికి ఇద్దరికి కామన్గా సూర్య భగవానుడు ఉన్నారు. అందుకే ఇద్దరు అంత పవర్ఫుల్గా ఉన్నారు. ఒక రాముడి లాంటి మంచి క్యారెక్టర్, మంచి డెవలప్మెంట్ మన పర్సనల్ లైఫ్లో రావాలి అనుకున్నా అను అనుకున్నా అలానే ఆంజనేయ స్వామి అంతటి శక్తిమంతుడు కావాలన్నా సూర్యుడి యొక్క ఉపాసన తప్పకుండా చేయాలి. దానిలో ప్రతి ద్విజుడు, ద్విజుడు అంటే బ్రాహ్మణుడు, ప్రతి బ్రాహ్మణుడు రోజు నిత్యము సూర్యోపాసన చేస్తాడు. ఏ రూపంలో చెప్పండి?
ఆదిత్య.
కాదు, సూర్యోపాసన రోజు చేస్తారు. అది దాన్ని ఏమంటారు? మొత్తం సంధ్యావందనంలో ముఖ్య మంత్రం ఏంటి?
సో సంధ్య అర్ఘ్యం అర్ఘ్యం అర్ఘ్యం.
గాయత్రి మంత్రం.
ఆ.
సవితా దేవత అంటారు. అంటే సూర్యమండలానికి, అవునా? యో దేవా సవితాస్మాకం యో ధర్మాది గోచర ప్రేరయత్తస్య యద్వర్గస్థ ఉపాస్మహే. Very good. అది గాయత్రి శ్లోకం. శ్లోక రూపేణ ఉంటే అలా, అది ఆడవాళ్ళు కూడా చేయొచ్చు. మంత్రరూపేణ అంటే తండ్రి నుంచి పొందొచ్చు, లేదంటే గురువు నుంచి పొందొచ్చు. ఏది? గాయత్రి మంత్ర అనుష్ఠానం. అది ద్విజులు చేయొచ్చు, లేదా క్షత్రియులు చేయొచ్చు, వైశ్యులు కూడా చేస్తారు. లాస్ట్ వర్ణం వాళ్ళకి కుదరదు, కానీ వాళ్ళు చేయాలంటే వాళ్ళ యొక్క వర్ణం నుంచి మారి బ్రాహ్మణత్వము తీసుకుంటే వస్తుంది, క్షత్రియత్వము వైశ్యత్వము తీసుకుంటే వస్తుంది. అలా చేయొచ్చు, గురువులు తలుచుకుంటే అవుతుంది. సరే, అలాంటి ఆదిత్య హృదయం ఉపయోగాలు ఏంటి? ఆదిత్య హృదయం చదివితే మనకి ఏంటి బెనిఫిట్ అంటే, ఫస్ట్ ఆరోగ్యం, ఫస్ట్ ఆరోగ్యం కారకం. రెండోది శత్రునాశనం. శత్రునాశనం అంటే శత్రువు చచ్చిపోతాడని కాదు, శత్రువులు మిత్రులుగా మారుతారు. నిజమైన బద్ధ శత్రువు ఉండి మనల్ని వాడు మనల్ని చంపాలనుకుంటే ఆదిత్య హృదయం వాడిని మనల్ని ఇబ్బంది పెట్టకుండా చేస్తుంది.
మన జోలికి రాకుండా చేస్తుంది. సో ఇవాళ రేపు వరల్డ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఇవే కదా, ఆరోగ్యం, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. అందుకని ఆదిత్య హృదయం కంపల్సరీ నేర్చుకోవాలి. అలానే ఏదో రూపేణ మనకి శత్రువులు ఉంటారు. ఇవాళ రేపు గొప్ప గొప్ప వాళ్ళు, మంచి వాళ్ళు కూడా శత్రువులు ఉన్నారు. గొప్ప గొప్ప గురువులు ఉన్నారు. పాపం మంచి చెప్పినా వాళ్ళ మీద దాడి చేస్తారు, కేసులు పెడతారు, అవి ఇవి చేస్తారు, సతాయించే వాళ్ళు ఉన్నారు. సో ప్రతి మంచి వాడికి శత్రువు ఉన్నాడు, ప్రతి చెడ్డవానికి ఎట్లనే శత్రుత్వం ఉంది. వాళ్ళలోనే చెడ్డతనం ఉంది కాబట్టి వాళ్ళలోపనే శత్రువులు ఉన్నారు. దానివల్ల వాడు శత్రువుగా ప్రకటితం అవుతాడు కాబట్టి అందరూ శత్రువులు అనుకుంటారు. ఇలాంటి శత్రువుల నుంచి దూరం పోవాలి. మంచివాడికి ఆదిత్య హృదయం రక్షణగా ఉండి కాపాడుతుంది. చెడ్డవాడిని ఎలా మరి కాపాడుతుంది అంటే వాళ్ళ లోపల ఉన్న శత్రువుల్ని నాశనం చేసి వాడిని మంచివాడిగా మార్చి వాడికి శత్రువులు లేకుండా చేస్తాం. అంత గొప్ప పవర్ఫుల్ మంత్రం ఆదిత్య హృదయం, అంత గొప్ప శ్లోకం ఆదిత్య హృదయం. అలాంటి గొప్ప శ్లోకం ఇవాళ రోజు మనం చదివే ప్రయత్నం చేద్దాం. దానివల్ల సూర్యుడు యొక్క పరిపూర్ణ అనుగ్రహం మన మీద ఉంటుంది. అలానే సప్తమి ఆదివారం కలిసిన తిథుల్లో పొద్దున సూర్యుడికి పాయసాన్నం నైవేద్యం పెట్టి ఆదిత్య హృదయం చదివి పాయసాన్నం పెట్టాలి నైవేద్యం. అర్థమైందా? ఆయన పాయసం మాత్రమే తింటాడు, గట్టి గట్టి పదార్థాలు తినరు సూర్య భగవానుడు. ఎందుకంటే ఎప్పుడు
దక్షుడి యజ్ఞం.
యజ్ఞం అప్పుడు ఏం జరిగింది, ఎవరు వచ్చారు? వీరభద్రుడు.
వీరభద్ర.
వీరభద్రుడు వచ్చినప్పుడు సంఘటన జరిగింది. ఏం చెప్తారంటే పురాణాల్లో వీరభద్రుడు వచ్చినప్పుడు సూర్యుడు కూడా దక్షుడు పిలిచిన యజ్ఞానికి వెళ్ళాల్సి వచ్చింది. పాపం తప్పక ఈ శివుడు లేకుండా యజ్ఞం చేద్దాం అనుకుంటాడు. అలా వెళ్ళినప్పుడు ఆ వీరభద్రుడు పళ్ళు పీకేశారంట, అందుకని ఆయన గట్టి తినలేనంటారు. ఇంకోటి సాత్వికమైన భోజనం పాయసం, అలా చెప్పాలి. అలా చెప్పుకోవచ్చు, ఇలా కూడా చెప్పుకోవచ్చు. సాత్వికమైన భోజనం పాయసన్నం ఈజీగా మింగుడు పడుతుంది. రెండోది యజ్ఞంలో హవిస్సులో అగ్నిదేవుడికి ఇచ్చేది కూడా మనం పొంగలే, అన్నం పొంగలే. అలా సూర్యుడికి కూడా పాయసంగా పెడతారు. ఇలా చెప్పొచ్చు, అలా కూడా చెప్పుకోవచ్చు. అంతటి గొప్ప సూర్య భగవానుడి యొక్క ఆదిత్య హృదయం చదువుకోవాలి. సప్తమితో కూడిన ఆదివారం కానీ రథసప్తమి రోజు పొద్దున్నే లేచి సూర్యుడి రథం వేస్తారు, గుర్తుందా? సూర్యుడి రథం చక్రాలు వేసి పైన జెండా ఎగురుతున్నట్టు వేసి, అది జెండా ఏ డైరెక్షన్లో ఉండాలి చాలామందికి తెలియదు. నార్త్ సైడ్ ఇలా ట్రయాంగిల్ రావాలి, నార్త్ డైరెక్షన్లో ట్రయాంగిల్ రావాలి. రీజన్ చెప్తా ఎందుకు నార్త్. మనం గాలి ఎటువైపు మనం ఎటువైపు వెళ్తే దాని ఆపోజిట్లో జెండా ఎగురుతుంది, అవునా కాదా? గాలి ఎదురు తగిలినప్పుడు సూర్య భగవానుడు ఎప్పుడు ప్రదక్షిణంగా తిరుగుతాడు, అప్రదక్షిణంగా తిరగడు. సూర్యుడు పొద్దున ఉదయించినప్పుడు మనకు కనబడే సూర్యుడు ఏంటంటే ఇలా వెళ్తున్నట్టు కనబడుతుంది భూమి తిరుగుతున్నందువల్ల. కానీ సూర్య భగవానుడు తను తిరిగే ప్రదక్షిణం ఎలా ఉంటుందంటే భూమి చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు. ఎందుకంటే భూమే శివుడు, భూమి అమ్మవారు కాబట్టి ఆయన ఒక ప్రదక్షిణ చేస్తాడంట భూమి చుట్టూ. ఏ విధంగా జరుగుతుందంటే సూర్యుడు పొద్దున ఉదయించగానే ఆయన ఎన్ని గుర్రాలు ఎక్కుతారు? సప్త, ఏడు, ఏడు గుర్రాలు. దాన్నే సైన్స్లో విబ్జిఆర్ అన్నారు. కలర్స్ ఏంటి విబ్జిఆర్ అంటే? Violet,
Violet, indigo, blue, Green, red, yellow, orange.
Yellow, orange, red, ఇవే ఏడు రంగులు. ఇవన్నీ కలిస్తే మనకు కనబడే ఆ సూర్యుడి యొక్క ఆరెంజ్ కలర్, గోల్డెన్ కలర్ కాంతి ఉందా, అది ఇవన్నీ కలిస్తే ఆ కలర్ వస్తుంది బయటికి. దీని కాంటే టెస్ట్ చేయండి. ఎప్పుడైనా స్ప్రే ఉందనుకోండి, స్ప్రేని వాటర్ స్ప్రింక్లర్ లాగా మార్చి సన్న జల్లులా చేసి ఇలా సూర్యుడి ఎండలో కొట్టండి, మీకు ఆ ఏడు రంగులు కనబడతాయి. చెప్పిన విబ్జిఆర్ అదే రెయిన్బోలో కనబడుతుంది మనకి విబ్జిఆర్. అర్థమైందా? వర్షపు సన్నటి జల్లులోంచి సూర్యుడి కిరణాలు వెళ్తే రెయిన్బోలో ఆ ఏడు కలర్స్ కనబడుతాయి, ఇంద్రధనస్సు అంటారు. అదే విబ్జిఆర్, సైన్స్ అలా చెప్తుంది. ఆ ఏడు రంగులు సూర్యుడి యొక్క ఏడు గుర్రాల కలర్స్. ఒక్కొక్క రంగు యొక్క అంతర్లి అంతర్భాగంగా వేరే మీనింగ్ ఉంది, అది ఎప్పుడైనా చెప్పుకుందాం. ఇప్పుడు అది మాట్లాడితే మనకి చాలా టైం పడిపోతుంది, మనం పారాయణం చేసుకోవాలి కాబట్టి. ఆ ఏడు గుర్రాలు మనిషి యొక్క హెల్త్ మీద ప్రభావం చూపిస్తాయి. ఆ ఏడు రంగులు మనకు చాలా అవసరం. అలా ఒక్కొక్క రంగుగా మనం తీసుకోలేం కాబట్టి సూర్యుడే పాపం అన్నీ కలిపేసి ఆ సూర్యుడి యొక్క గోల్డెన్ కలర్ కాంతిని మన మీద వదులుతున్నాడు. అందుకనే ప్లాంట్స్ బ్రతకగలుగుతున్నాయి. అందుకే మనకి విటమిన్ డి తక్కువైతే ఏం చేయమంటారు? ఎండలో నిల్చోమంటారు. దానివల్ల స్కిన్ ఎలర్జీస్ రావు, ఫేస్లో మంచి కాంతి వస్తుంది, ఫేస్లో మంచి కాంతి డెవలప్ అవుతుంది, తేజస్సు. అందుకే గాయత్రి అంటే ఏంటి? సూర్యుని చూస్తూ గాయత్రి జపం చేయమంటారు. గాయత్రి అమ్మవారు ఎక్కడున్నారు? సూర్యమండలంలోనే ఉన్నారు. సూర్యమండలంలో ఇంకెవరున్నారు? అమ్మవారు ఉన్నారు, దుర్గమ్మ, గౌరమాత ఉన్నారు, శివుడు ఉన్నాడు, విష్ణు ఉన్నాడు. సూర్యమండలంలో అందరు దేవతలు ఉంటారు. చనిపోయిన ప్రాణం తూర్పు వైపుగా వెళ్తే ఆ జ్యోతి, కొంతమంది పవర్ఫుల్ గురువులది జ్యోతి మన ఆత్మజ్యోతి చూడొచ్చు. అది తూర్పు దిశగా వెళ్తే సూర్యమండలం గుండా వైకుంఠానికో కైలాసానికో వెళ్ళిపోతుంది, అమ్మవారి లోకానికో వెళ్ళిపోతుంది. అదే పడమర దిక్కుగా వెళ్తే మళ్ళీ జన్మ ఉంది. అదే దక్షిణ దిక్కుగా వెళ్తే ఏమవుతుంది? వాడు నరకానికి వెళ్ళాడు అని అర్థం. రామ రామాయణంలో అది చెప్పింది కదా. త్రిజటకి స్వప్నం వచ్చినప్పుడు ఏమైంది? రావణాసురుణ్ణి ఒక స్త్రీ ఎర్రని వస్త్రాలు తలుసుకున్న కట్టుకున్న నల్లని స్త్రీ వాళ్ళని ఒళ్ళంతా బురద రాసుకొని వాళ్ళని ఈడ్చుకొని తీసుకుపోతుంది సౌత్ డైరెక్షన్లో. అంటే అంత పాపాత్ములు అని అర్థం. అలాంటి కలలు రాగానే పొరపాటున ఇలాంటి విన్నప్పుడు కానీ ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి. అదొక ఇండికేషన్గా భావించి శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం నమ శివాయ ఇలాంటివి చెప్పుకుంటే ఆ కళ యొక్క విపరీతమైనది ఏదైతే ఎఫెక్ట్ ఉంటుందో అది పోతుంది, మంగళం అవుతుంది, మనకి మంచి అవుతుంది. అర్థమైందా? ఈ విధంగా సూర్యుడు పొద్దున ఇలా లేవగానే ఫస్ట్ ఎటువైపు వెళ్తాడు? ఆగ్నేయ దిశగా వెళ్తాడు. అక్కడ అగ్నిదేవుడు ఉంటాడు. అగ్నిదేవుడు సూర్యుడికి నమస్కారం చేస్తాడు, ఎందుకంటే ఆయనకంటే ఈయన పెద్ద కాబట్టి. సో ఇంకా ముందుకెళ్తే యముడు ఉంటాడు. నెక్స్ట్ యముడు సూర్యుడికి నమస్కారం చేస్తాడు. మళ్ళీ ముందుకెళ్తాడు, నైరుతి దిక్కులో ఉన్న అధిపతి ఆయనకి దండం పెడతాడు. మళ్ళీ ఇలా వస్తాడు, వరుణుడు ఉంటాడు, అష్టదిక్పాలకులు అనమాట, ఆయన సూర్యుడికి దండం పెడతాడు. మళ్ళీ ఇక్కడికి వస్తాడు, వాయుదేవుడు ఉంటాడు, ఆయన సూర్యుడికి దండం పెడతాడు. మళ్ళీ ఇటు వస్తాడు కుబేరుడు, లక్ష్మీదేవి అసిస్టెంట్, ఆయన సూర్యుడికి దండం పెడతాడు. లాస్ట్లో ఈ చివర్లో రాగానే శివుడు ఉంటాడు, సూర్యుడే శివుడికి దండం పెడతాడు.
ఇటు రాగానే ఇంద్రుడు. సో ఫస్ట్ ఇంద్రుడితో స్టార్ట్ అవుతుంది. ఇంద్రుడికి దండం పెడతా, ఇంద్రుడు సూర్యుడికి దండం పెడతాడు. ఇంద్రుడే సూర్యుడికి దండం పెడతాడు అంటే సూర్యనారాయణుడు కదా, అందుకనే విష్ణు రూపం కాబట్టి అన్ని చోట్ల సూర్యుడు దండం పెట్ అందరూ సూర్యుడికి దండం పెడతారు. ఈశాన్య భాగంలో శివుడు ఉంటాడు, శివుడికే సూర్యుడు దండం పెడతాడు. అలా ఒక డే ఆయనకి గడిచిపోతుంది. ఇలా తిరుగుతాడు ఏడు గుర్రాలు వేసుకొని. అది మనకి ఇలా కనబడుతుంది జనాల కోసం. కానీ సాధన మార్గంలో ఇలా తిరుగుతాడు. అష్టదిక్పాలకులు అందరూ దండం పెడతారు, ఈశానుడు శివుడు మాత్రం సూర్యుడే శివుడికి దండం పెట్టి మళ్ళీ ఆయన పనిలోకి ఆయన వెళ్ళిపోతాడు. అలానే హనుమంతుల వారు విద్య నేర్చుకున్నప్పుడు మా చెప్పమా డౌటా, హనుమంతుల వారు సూర్యుడి దగ్గర విద్య నేర్చుకునేటప్పుడు సూర్య భగవానుడు అన్నాడు, నేను నీకు నేర్పించేటప్పుడు నేను ఎలా ఆగి ఒక చోట ఉండొద్దు కదా, ఎందుకంటే నేను తిరుగుతూ ఉండాలి, సృష్టి ధర్మం. ఒక చోట ఇక్కడ వెలుగుతారు, ఇంకో చోట ఇంకో చోట వెలుగుతారు. భూమి తిరిగినందుకో ఆయన తిరిగినందుకో మనం చెప్పలేం. సూర్యుడు కూడా తిరుగుతూ ఉంటాడు కదా, తన చుట్టూ దాన్ని తిరుగుతూ ఉండొచ్చు. మనకు అందని విధంగా ఆయన ఇంకేమన్నా కూడా చేయొచ్చు, మన సాధనలో అందదు అది. మనకి ఏం తెలుసు అంటే ఫిజిక్స్, సోషల్ బుక్స్ తెలుసు, సూర్యుడు ఇలా ఉంటే అన్నీ తిరుగుతాయని తెలుసు, అంతే. మనకు అంతవరకు నాలెడ్జ్ ఉంది. అది దాటి ఏంటంటే మనకు తెలియదు కదా. అందుకే మనం అవే రాసేస్తున్నాం, మార్క్స్ వాళ్ళు ఏదో పాపం వేసేస్తున్నారు, ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ వేస్తున్నారు. కానీ సూర్యుడు అన్నాడు హనుమంతుల వారితో, నేను భ్రమణం చేస్తూ ఉండాలి, తిరుగుతూ ఉండాలి. మరి నీకు విద్య ఎలా చెప్పేది, ఒక చోట కుదరడం కదా, కుదరదు కదా, ఒక చోట కుదర కూర్చోవడం కుదరదు కదా అన్నాడు. అప్పుడు హనుమంతుల వారు అన్నారు, లేదు స్వామి మీరు వెళ్తూ ఉండండి, నేను మీ వెనకాల అనుసరిస్తాను అన్నాడు. ఇప్పుడు సూర్యుడి రథం ఇలా వెళ్తుంది, ఇందాక చెప్పుకున్నాం కదా ఇలా. మరి వెళ్ళేటప్పుడు హనుమంతుల వారు ఇలా వెళ్ళారనుకో, ముందు వెనకాల అవుతాయిగా. ఒకసారి స్వామి ముందుకెళ్ళొచ్చు, లేదంటే హనుమంతుల వారు స్పీడ్ అందుకుందాం ఈయన ముందు వెళ్ళొచ్చు. ఇలా వెళ్ళినప్పుడు హనుమంతుల వారికి సూర్య భగవానుడు గురువు అవుతారు. మరి వీపు చూపించద్దు కదా గురువు గారికి. గురువు గారికి ఎప్పుడు వీపు చూపించకూడదు. గురువుగారి ముందు అందుకే వెళ్ళరు, గురువుగారికి వీపు చూపించకూడదు, మహాపాపం. అందుకనే ఈయన ఏం చేశాడు, ఇలా వెళ్తే వీపు వస్తుందని హనుమంతుల వారు ఇటు తిరిగారు. ఇలా నేర్చుకున్నాడు. పాపం ఎంత కష్టపడ్డాడో సూర్యభగవానుడి దగ్గర ఇలా నేర్చుకున్నాడు. కొన్ని కొన్నిసార్లు ఏం చేశాడు, గొప్ప విశ్వరూపం వేసుకున్నాడు హనుమంతుల వారు. చేతులు కట్టుకొని నుంచుంటే సూర్యభగవానుడు ఇలా వెళ్తూ వెళ్తూ చాప్టర్స్ చెప్పారు. అలా కూడా చెప్తారు. అంత పెద్దగా అయిపోయాడు హనుమంతుల వారు. సూర్యుడు ఇలా వెళ్తుంటే ఇలా నుంచొని చేతులు కట్టుకొని కదా అలా నేర్చుకున్నాడు విద్య. అంత గొప్ప యొక్క సూర్యోపాసన భూమి మీద ఉన్న ప్రతి మనిషికి చాలా ముఖ్యము. అందుకే ఆదిత్య హృదయం రోజు మనం ఇప్పుడు మనకి సాటర్డే సాటర్డే క్లాసెస్లో మనం పారాయణలతో పాటు స్తోత్రాలు ఇందాక చదివారు కదా అందరూ, చదవగా చదవగా వస్తాయి. చాలామంది ఏం చేస్తారంటే మిస్టేక్, టఫ్ అని వదిలేస్తారు. టఫ్ అని చిన్నప్పుడు ఇంత ముద్ద అన్నం ఆవకాయ ముద్ద పెడితే తింటారా? వన్ ఇయర్ లోపల పిల్లకి పిల్లాడుకో ఇంత ఆవకాయ ముద్ద అన్నం పెడితే తింటాడా? వాడికి అది టఫ్ జాబ్, ఇంత పెద్ద మూతికి పట్టదు, గొంతులో అడ్డుపడి చచ్చిపోవచ్చు, కారం వేయచ్చు. ఇప్పుడు ఇంతదేంటమ్మా ఇంతది పెట్టు అంటారు, చేతులు ఇంత పెద్ద పెడతారు, వినాయకుడి చేతులు లడ్డులా పెట్టుకొని తింటారు. తింటారు తినరా? మరి టఫ్ అయిందా? అంతే, తెలియనప్పుడు టఫ్, తెలిస్తే ఈజీ. సో ఆదిత్య హృదయం మనకు అందరినీ మిత్రులను చేస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైనది ఆదిత్య హృదయం. రామాయణంలో అగస్త్య మహాముని రాముడు ఎన్ని బాణాలు వేసి కొట్టినా రావణాసురుడు చావట్లే. అప్పుడు తన శిష్యుడైన రాముడిని కాపాడడం కోసం, గొప్ప పేరు తీసుకురావడం కోసం అగస్త్య మహాముని ఆకాశంలో తొందర తొందరగా వచ్చి, నాయన రామ, ఆదిత్య హృదయం ఒకసారి స్మరించు, స్మరించి బాణం వేయి, రావణాసురుడు అలా చనిపోతాడని చెప్పాడు. ఎందుకు? శత్రునాశిని. ఎన్నో బాణాలు వేసి కొట్టాడు, చావలే. అంతకుముందు వేసిన బాణమే మళ్ళీ ఇంకోటి అలాంటిదే తీసి ఆదిత్య హృదయం చదివి ఆ మంత్రశక్తిని ఆ బాణంలో పెట్టి వేశాడు, రావణాసురుడు చనిపోయాడు. అది అది రాముడి యొక్క శక్తి, ఆదిత్య హృదయం యొక్క ఆదిత్య హృదయం యొక్క శక్తి. అర్థమైందా? ఎందుకు అక్కడ రాముడు రావణాసురుడు ఛాన్సులు ఇచ్చాడు, మారాడా? మారలేదు. అప్పుడు ఏం చేయాలి? ప్రభువు కాబట్టి నిజించాడు. అర్థమైందా? తీసేశాడు. సరే చదువుకుందామా? శ్రీ ఆదిత్య హృదయం. ఈ వైభవం తెలుసుకొని చదివితే మనకి ఇంకా దాని మీద బుద్ధి కుదురుతుందని మనం అలా చెప్పుకున్నాం. మిగతా సౌండ్ ఏం చేయకండి అన్న, అందరు బుక్ మీద ఫోకస్ చేయండి, ఫోన్లు దూరం పెట్టండి. ఉన్న శ్లోకం మీద చాతనైన వాళ్ళు చదవడానికి ప్రయత్నం చేయండి, చాత కాని వాళ్ళు అట్లీస్ట్ శ్లోకం మీద ఫింగర్ ఇలా పెట్టేసి అది మెల్లగా సౌండ్ వింటూ ట్రై చేయండి. స్టార్ట్ చేద్దాం. శ్రీ గురుభ్యో నమః. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైస్య సమాగమ్య ద్రష్టుమభ్యాగతో రణం ఉపగమ్య బ్రవీద్రామమగస్త్యో భగవాన్ ఋషిః. అగస్త్యోవాచ రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం येన సర్వాన్ నరిన్ వత్స సమరే విజయిష్యసి. ఆదిత్యా హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపేన్నిత్యం అక్షయ్యం పరమం శుభం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనమాయుర్వర్ధనముత్తమం రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. సర్వదేవాత్మకో హ్యేష తేజస్వీ రశ్మిభావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిః ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివస్కంధః ప్రజాపతిః.
అయేద్రోదనదక్కాలో యమః సోమో విపాపతిః
పితరో వసవः సాధ్యా స్వసినో మరుతో మనుః వాయుర్వహ్నిః ప్రజా ప్రాణా ఋతుకర్త ప్రభాకరః ఆదిత్యः సవితా సూర్యః ఖగః పూషా గభస్తిమాన్ సువర్ణసదృశో భానుః స్వర్ణరేతా దివాకరః హరిదస్వసహస్రార్చి సప్త సప్తిర్మరీచిమాన్ తిమిరోన్మథనः శంభుస్వష్ట మార్తాండ అంశుమాన్ హిరణ్యగర్భः శిశిరస్తపనో భాస్కరో రవిః అగ్నిగర్భోదితः పుత్రः శంఖः శిశిరనాశనः వ్యోమనాదస్తమో భేది ఋగ్యజుస్సామపారగः ఘనవృష్టిరపాం మిత్రో వింధ్యవీధిప్లవంగమः ఆతపీ మండలీ మృత్యుః పింగళः సర్వతాపనः రవిర్విశ్వో మహాతేజో రక్తः సర్వభవోద్భవः నక్షత్రగ్రహతారాణామధిపో విశ్వభావనः తేజసామాపి తేజస్వీ ద్వాదశాత్మాన్ నమోస్తుతే. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మప్రబోధాయ మార్తాండాయ నమో నమః. బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాయాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. తమోఘ్నాయ హిమఘ్నాయ శత్రుఘ్నాయ మితాత్మనే కృతజ్ఞాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. తప్తచామీకరాభాయ వహ్నయే విశ్వకర్మణే నమస్తమోభినిఘ్నాయ రవయే లోకసాక్షిణే. నాశయత్యేష వైభూతం తదేవ సృజతి ప్రభుః. పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిः ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితः.
एष चैवाग्निहोत्रं
హోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం వేదాశ్చ క్రతవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ. యాని కృత్యాను లోకేషు సర్వ ఏషు రవిః ప్రభుః. ఏనమాపత్సు కృత్స్నేషు కాంతరేషు భయేషు చ కశ్చిన్నావసీదతి రాఘవ.
कीर्तयन् पुरुषः
పూజయస్వైనమేకాగ్రో దేవదేవం జగత్పతిం. ఏతత్త్రిగుణితం జప్త్వా యుద్ధేషు విజయిష్యసి. అస్మిన్ క్షణే మహాబాహో రావణం త్వం వదిష్యసి. ఏవముక్త్యా తదాగస్త్యో జగామ చ యథాగతం. ఏతత్ శ్రుత్వా మహాతేజా నష్టో శోకో భవత్తదా. ధారయామాస సుప్రీతో రాఘవ ప్రయతాత్మవాన్.
ఆదిత్యం ప్రేక్ష్య జప్త్వా తు పరం హర్షం
వాప్తవాన్. త్రిరాచమ్యా శుచిర్భూత్వా ధనురాదాయ వీర్యవాన్. రావణం ప్రేక్ష్య హృష్టాత్మా యుద్ధాయ సముపాగమత్. సర్వయత్నేన మహతా వదే తస్య ధృతో భవత్. అద రవిరవద నిర్వీక్ష్య రామం ముదితమనాః పరమం ప్రహృష్యమాణః. నిశిచరపతి సంశయం విదిత్వా సురగణమధ్యగతో వచస్త్వరేతి. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకి యుద్ధకాండే పంచాధికశతతమోऽధ్యాయः. ఇతి ఆదిత్యహృదయం సంపూర్ణం.